కడప జిల్లాలోని బద్వేల్ నియోజకవర్గంలోని ఎండియు ఆపరేటర్లు ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి ఆర్డీఓ గారికి వినతిపత్రం అందించారు. కడప జిల్లా ఎండియు యూనియన్ ట్రెజరర్ నరసింహులు మాట్లాడుతూ, మా ఎండియు వ్యవస్థను తీసివేయడం హేమమైన చర్య అని ఆయన మాట్లాడారు. ఏ వ్యవస్థలోనైనా 3 నెలల ముందు సమాచారం ఇచ్చి లేదా నోటీసులు ఇచ్చి తొలగించడం జరుగుతుంది. కానీ మా ఎండియు వ్యవస్థను కనీసం ఎవరికి తెలియకుండా తీసివేయడం వల్ల రాష్ట్రంలో ఉండే 9260 మంది అర్ధాంతరంగా రోడ్డున పడడం జరిగింది. కరోనా కష్టకాలంలో కూడా మా ఎండియు వ్యవస్థ కరోనా మహమ్మారికి భయపడకుండా ఇంటింటికి వెళ్లి రేషన్ పంపిణీ చేయడం జరిగింది. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మా ఎండియు వాహనాలు ప్రతి చోటకు వెళ్లి పనిచేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాపై డీలరు ఒత్తిడి ఉన్నా ఎక్కడా తల వగ్గకుండా వాహనాలు తిప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మా వ్యవస్థను మెచ్చుకోవడం కూడా జరిగింది. సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మా వ్యవస్థపై నీళ్లు జల్లడం సబబు కాదు. మా రేషన్ వాహనాలలో రేషన్ మాఫియా జరిగిందనడం మంత్రి గారికి ఎంతవరకు అది సమంజసం కాదు. ఎందుకంటే రేషన్ మాఫియా వాహనాల్లో జరిగిందని చెప్పడమే గాని ఇంతవరకు ఒక్క ఎవిడెన్స్ కూడా చూపలేకపోయారు. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా వాహనాలను పునరుద్ధరించాలని ఎండియు యూనియన్ తరపున జిల్లా ట్రెజరర్ నరసింహులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఓకేనా తమ్ముడా? అందరికీ నమస్కారాలు. మేము బద్వేల్ నియోజకవర్గ ఎండియు వాహనదారుల యజమానులము. నిన్నటి కాలానికి కూటమి ప్రభుత్వం అయితే మమ్మల్ని అర్ధాంతరంగా విధుల నుంచి తొలగించడం జరిగింది. ఎందుకంటే మేము జీతం వేయలేము, లేదా రెండోది వచ్చేసి బండ్లల్లో అక్రమ రేషన్ రవాణా జరుగుతుందని చెప్పేసి ఒక కారణంతో మమ్మల్ని అయితే తీసేయడం జరిగింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 9260 మంది ఉన్నాము. అర్ధాంతరంగా తీసేయడం వల్ల ఇప్పుడు అందరం రోడ్డును పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పేసి మా ఎండియు యూనియన్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మీరు సడన్గా తీసేయడం వల్ల మాకైతే మా ఫ్యామిలీకి సంబంధించిన ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏ వ్యవస్థలో పనిచేసినా కూడా 3 నెలల ముందే నోటీసులన్నీ ఇచ్చి వాళ్ళని తీసేసే కార్యక్రమం అయితే చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీ ప్రభుత్వంలోనే అది ఏమంటారు, ఒక నిమిషం. రైట్. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైబర్ నెట్ వాళ్ళకి మినిమం 5 నెలలు వాళ్ళకు టైం ఇచ్చి నోటీసులు ఇచ్చి తొలగించడం జరిగింది. అలానే మాకు కూడా ఒక నోటీసులో ఏమైనా ఇచ్చి తొలగించి ఉంటే బాగుండేది. ఎందుకంటే మేము దాన్నే నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు అది పోవడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా మారే పరిస్థితి అయితే వచ్చింది. అంతేకాకుండా మేము కరోనా సమయంలో ప్రతి ఇంటికి ఏ ఎండియు వాహనదారుడు కూడా భయపడకుండా ప్రతి ఇంటికి కరోనాను లెక్క చేయకుండా పంపిణీ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. దాంతోపాటు ఈ కూటమి ప్రభుత్వంలోనే మొన్న విజయవాడలో ఫ్లడింగ్ వచ్చినప్పుడు మా వాహనాలతోనే అన్ని రకాలుగా సౌకర్యాలు అందించిన పరిస్థితులు ఏర్పడింది. ఇదే సీఎం గారు కూడా మమ్మల్ని మెచ్చుకోవడం కూడా జరిగింది. ఇది కేవలం ఏ విధంగా మమ్మల్ని తొలగించారో, అసలు దేనికి తొలగించారనేది ఎండిఓలకు ఎవరికి అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పేసి మా ఎండియూల తరపు నుంచి, మేము యూనియన్ తరపు నుంచి, మా జిల్లా యూనియన్ తరపు నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.